नमस्कार हम सब हरे ओम महाविष्णु विष्टो रिशतुगो ऋषि मंत्र बोलतो महापुरुष प्रवरमान संत ब्राह्मणस्य वेदवारह कलपे वयवसतवन वन्त्रे कलुगे प्रथम चै जंबु दिपे प्रदकंडे प्रदवर्षे आर्य अवतारे निजामबाद नगरे माशा राम माशा तम माशा परबृति भोषमासे सुकृष्णा वर्षवनस्य दुर इति आज गोम शनिवार विराजमान गोत्रोच्चारह प्रदेशा गोत्र विराजमान गुप्ता नाम सपरिवार से बोला मम आत्मद श्रुति स्मृति पुराणोक्त शास्त्रोक्त वेदोक्त पुण्य फल प्राप्ति अर्थम धर्मार्थ अर्थित प्राण प्रतिष्ठा फल धान्य कुंभ कलश पूजन कर्मण अहम करीष्येतुंगे प्रियानंदवा प्रियपति गुंगवामहे विधीनांदवा निधिपति गुंगवामहे पशु मम

ದೇವಿ ರವರ ತಾಂಡವಕ್ಕೆ ದೇವಿ जन सदन जाते अंजन को प्रमदा कि महाबल भाई अंजन के प्रभु सदा कहाय गुरुआ रघुनाथ दगा लंका पधाय नंका जा बिलाए गंगा तो बचो प्रतिमा पिता प्रतिभाईन के भारण लाई

सीवन पाल धारे कर तोल जलता तो तोल जल तारे उड़ी बाले कहे बता दलना तुरा जल दल मारे करे बोला कम जन करे बदलते हन मानव चारे

नारायणाए बुदमहे वासुदेवाय नहीं घर पाणे बि वेदन करूा हनुमान साम्हूं भागर जय कीअ जय जय कीअ जय

I can't go అయోధ్య నుండి దేశంలోని అన్ని జిల్లా కేంద్రాలలో అత్యంతలు రావడం జరిగింది ఐదు వందల సంవత్సరాల క్రితమో ఏదైతే అయోధ్య రామ మీద ఐదు వందల సంవత్సరాల నుండి పోరావుతా ఉన్నాం ఇరవై రెండు జనవరి రోజు అయోధ్యలో రాముడి ప్రతిష్ట నా భవిష్యత్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన జీవితంలో ఈ సన్నివేశాన్ని చూద్దామని మనం కూడా అనుకోలేము అది మనందరూ అతీతంగా భావిస్తూ ఉన్నాం అక్షింతలో జిల్లా నుండి మండలం మండలం నుండి డివిజన్ డివిజన్ నుండి రేపటి నుండి ఫస్ట్ జనవరి నుండి ప్రతి ఇంటికి అది రాముడి ప్రసాదాన్ని అందరూ కూడా భావించాలని కోరుకుంటూ నగరంలోని అరవై డివిజన్లలో ఈ కలెక్షన్ ద్వారా ఒక ఊరేగింపు శోభయాత్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా రాముడి ఆశీర్వాదం ఉండాలని మనము మన కుటుంబం పైన ఎందుకు ఆశీర్వాదం ఉంటూ భవిష్యత్తులో రాముడు ఏదైతే మనందరికీ ఆదర్శ పుణ్యుడు మర్యాద పురుషుడు మన హిందూ ధర్మము నాలుగు పాదాల మీద రోజు రోజు ఇంకా పటిష్టమవుతూ మనం ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ఆ పెద్దలు ప్రభుజీ గారిని రెండు మాటలు మాట్లాడుతుందని కోరుతా ఉంటాం శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ నుంచి పిలుపు ఇచ్చినటువంటి అయోధ్య రామ జన్మభూమి బాలరాముని యొక్క ప్రాణ కార్యక్రమం జనవరి ఇరవై రెండవ తేదీ జరగబోతుంది సమస్త విశ్వంలో ఉన్నటువంటి రామ భక్తులకు ఆనందం కలిగే దిన వాని సత్వానికి చిహ్నాలైనటువంటి ఆ చిహ్నాలను తొలగించుకొని స్వతంత్ర దేశంలో సాక్షాత్తు ఈ భూమి పైన నడియాడినటువంటి విష్ణు విష్ణురూపు స్వరూపమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రాణ ప్రదర్శన జరగబోతుంది హిందూ సమాజం యొక్క ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మాణం కాబోతుంది ఇది ఎవరికో విజయం కాదు ఎవరికి అపజయము కాదు ఇది సమస్త హిందూ సమాజానికి సంబంధించినటువంటి అంతర్లీనంగా ఉన్నటువంటి ఆ శ్రీరాముడి యొక్క భక్తి భావ ప్రకటన శ్రీరామచంద్ర ప్రభు అయోధ్య మందిరాన్ని నిర్మాణం చేయడం కోసం సమస్త హిందూ సమాజము లక్షలాది మంది డెబ్బై ఏడు యుద్ధాలు చేసి ఈ రామ మందిరాన్ని ఈ రోజు దర్శించుకోబోతున్నాం జనవరి ఇరవై రెండో కాబట్టి సమస్త హిందూ సమాజానికి శ్రీరామ జన్మ భూమి తీర్థక్షేత్ర పిలుపు ఇచ్చింది మనందరికీ తెలిసినటువంటి విషయమే జనవరి ఇరవై రెండవ తేదీ మాననీయ ప్రధానమంత్రి గారు మాననీయ యోగి ఆదిత్యనాథ్ గారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పరంపర సరసంఘ చాలక మోహన్జీ భగవత్ గారి చేతులతో అక్కడ ప్రాణ ప్రదర్శన జరగబోతుంది ప్రపంచంలో ఉన్నటువంటి రామభక్తులు ముఖ్యమైనటువంటి వ్యక్తులు వేలాది మంది దాంట్లో పాల్గొనబోతున్నారు దాని దృష్ట్యా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర పిలుపు మేరకు జనవరి ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఆ శ్రీరాముడి యొక్క పూజితమైనటువంటి ఆ పరమ పవిత్రమైనటువంటి అక్షంతలు ప్రతి హిందూ గడపకు వెళ్ళాలి హిందూ ఇంట్లోకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు అయోధ్య యొక్క ఆ పవిత్రమైనటువంటి అక్షంతాలు మన ఇంట్లోకి రాబోతున్నాయి అతి పవిత్రమైనటువంటి కార్యక్రమం కాబట్టి సమస్త హిందూ సమాజం ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది ఆ తర్వాత ఇరవై రెండవ తేదీనాడు జనవరి ఇరవై రెండవ తేదీనాడు ఏ వీధి వీధిలో ఉన్నటువంటి దేవాలయంలో ఆ ప్రాణ ప్రతిష్ట జరుగుతున్నటువంటి సమయంలో దూరదర్శన్ ద్వారా అక్కడ మనము దేవాలయం కేంద్రంగా సమస్త హిందూ సమాజం ఆ దేవాలయానికి వచ్చి మనం ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని కల్లారా చూడే చూసేటువంటి కార్యక్రమం రాబోతుంది కాబట్టి సమస్త హిందూ సమాజానికి శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర పిలుపు మేరకు మన హిందూ సమాజం అంతా భవ్యమైనటువంటి మందిరము శ్రీరాముడి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని మనందరం కూడా మన దేవాలయం కేంద్రంగా వీక్షించాలి అలాగే అక్షంతరణ్ణి స్వాగతించాలి సమస్త హిందూ సమాజంలో ఉన్నటువంటి అంతర్లీన శక్తియే శ్రీరాముడు కాబట్టి ఆ శ్రీరాముడి యొక్క జీవనము శ్రీరాముడి యొక్క ధర్మం అయోధ్య మందిర నిర్మాణం అంటే కేవలం మందిర నిర్మాణం కాదు ఆ అయోధ్య మందిరం ప్రతి హిందూ ఆత్మలో నిలబడాలి కాబట్టి రాముడు పాటించినటువంటి జీవితాన్ని రాముడు పాటించినటువంటి ధర్మాన్ని రాముడు పాటించినటువంటి సంస్కృతిని హిందూ సమాజం అంతా ఆచరించి శ్రీరాముడు ప్రపంచ గాంచినటువంటి సమస్త మానవ జాతికి ఆరాధ్యమైనటువంటి ఒక ప్రకటన ఈ భారతదేశం ద్వారా చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి మనందరి హిందూ సమాజానికి ఒక అత్యంత పవిత్రమైనటువంటి కార్యక్రమం అందరం పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం हलो Oh, you can that